కెపిహెచ్బి కల్చరల్ వెల్ఫేర్ అండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చత్రపతి శివాజీ సద్భావన యాత్ర ముఖ్య అతిథి షేరి సతీష్ రెడ్డి, కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు. చత్రపతి శివాజీ అందరివాడు, ఆదర్శ పరిపాలకుడు. బీజేపీ నేతలు చత్రపతి శివాజీని తమ నేత అనుకోవడం పొరపాటు. యుద్ధ రంగంలో నిస్వార్థ పోరాట యోధుడు, యుద్ధంలో ఓడిన శత్రు సైన్యాలకు సహకరించే నేత, చరిత్ర తిరగరాసిన యోధుని ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు.
బుధవారం చత్రపతి శివాజీ జయంతి సందర్భంగా హౌసింగ్ బోర్డు కాలనీలోని రమ్య గ్రౌండ్ నుండి రోడ్ నంబర్ వన్ లో జరిగిన జయంతి ఉత్సవాలకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా చత్రపతి శివాజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయడం, తాను చేస్తున్న పని పట్ల అంకితభావం, మచ్చలేని వ్యక్తిత్వం ఆయన అనుచరులకు, ప్రజలకు ఆదర్శంగా నిలిచాయి. భారతదేశాన్ని ఎందరో రాజులు ఏలినప్పటికీ ఈ లక్షణాలే శివాజీని గొప్ప రాజుగా చేశాయని అన్నారు. సుదీర్ఘ యుద్ధ కాలంలో లెక్కలేనన్ని యుద్ధాలు చేసినా ఎన్నడూ పవిత్ర స్థలాలను ధ్వంసం చేయలేదు. సుదీర్ఘ కాలం యుద్ధంలో ఓడిపోయినా శత్రువుల రాజ్యంలో ఉన్న యుద్ధం చేయలేని వారికి, స్త్రీలకు, పసివారికి సహాయం చేసిన గొప్ప నాయకుడు అన్నారు. లౌకిక పాలకుడు శివాజీ అన్ని మతాలకు అనుకూలంగా ఉండి అన్ని మతాల ప్రజలను బాగా చూసుకునేవాడు. ముస్లింలకు వ్యతిరేకంగా అనేక తిరుగుబాట్లు చేసినప్పటికీ ఆయన పాలనలో ముస్లింలు తగిన విధంగా గౌరవించబడ్డారు. అనేక మసీదులు నిర్మించిన హిందూ పాలకుడు, మనువాదం అమలులో లేదన్నారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు మేకల మైకేల్, రాజేష్ గౌడ్, లక్ష్మి, అశోక్ ముదిరాజ్, కిట్టు, రాజు, రాజు ముదిరాజ్, శ్రీధర్ చారి, బాబురావు, రామకృష్ణారెడ్డి, సుభాష్, శివాజీ స్టాచ్ సభ్యులు రాజ్ కుమార్ జాదవ్, సురేష్ జాదవ్ మరియు భారీ సంఖ్యలో యువకులు, యువతులు, చత్రపతి శివాజీ అభిమానులు, ఎన్సీసీ సభ్యులు పాల్గొన్నారు.